ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం, మన జీవితంలో మన బ్రతుకులు తృప్తి లేని జీవితం. మనం ఎప్పుడు కూడా అసంతృప్తితో ఉంటాం. ఏ విషయంలో కూడా మనకు తృప్తి ఉండదు. మనం చేస్తున్న జాబుల్లో కానీ, మరి మనకుంటున్న మన ఇల్లుల విషయంలో కానీ, స్థలాల విషయంలో కానీ, ప్లేసులు ఏ విషయంలో కూడా మనకు ఒక తృప్తి అనేది లేదు. ఎంతవరకు తృప్తి లేదంటే మన బ్రతికినంత కాలం మనకు తృప్తి లేదు. ప్రియమైన దేవుని వారలారా, ఎంతగా కష్టపడినా కూడా తృప్తి లేదు. అంటే ఈరోజు 100 రూపాయలు సంపాదించేవాడికి 200 సంపాదించిన ఆశ. అట్లా అంటే ఉన్న దాంట్లో తృప్తి లేకుండా లేని దాని కొరకు ఆశపడటం, లేని దాని కొరకు ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. దేవుడు ఏమంటున్నారంటే, రేపేమి జరుగునో మీకు తెలియదు. ఏ రోజు బెత్తం ఆ రోజునే, ఏ రోజు వచ్చేది జీతం ఆ రోజునే. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకోవు. మరి దేవుడు వాటిని సంతృప్తిగా తృప్తిగా వాటికి మరి వాళ్ళని పోషించట్లేదా? ఈరోజు అంతకంటే శ్రేష్ఠులైన మనల్ని దేవుడు పోషించలేరా? లేని దాని కొరకు ప్రాకులాడి ప్రయాసపడి ఇంకేదో సంపాదించాలి, లేదు చేస్తున్న ఉద్యోగంలో తృప్తి లేదు. సహోదరి సహోదరుడా, ఇదే లేక ఎంతమంది బాధపడుతున్నారు? ఒక్కసారి వాళ్ళ వైపు చూడు. ఎప్పుడైనా సరే మనం ఉన్న స్థితి దానికంటే ఇంకా పై ఎత్తి స్థితి ఎప్పుడు మీరు చూడకండి. అంత మనకంటే ఎక్కువ స్థితిలో ఉన్న వాళ్ళు చూసినప్పుడు ఆశ పుట్టిద్ది, ఇంకా సంపాదించాలి అని. మనకంటే తక్కువ స్థితి వాళ్ళని చూడండి. దేవుడు ఇంకా ఈ స్థితి ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించుకొని ఉన్న దాంట్లో తృప్తి పడగల జీవితం మనకు ఉండాలి. చూడండి, ఇల్లు లేక ఎంతోమంది అద్దెలలో బతుకుతుంది. ఒక్కసారి వాడిని చూడండి. మరి దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇల్లు ఇచ్చారు. ఎంతోమంది మంచి వస్త్రాలు లేక మరి రోడ్లమ్మడి చూడండి, ఎంతోమంది ఉంటున్నారు. రెండు కాళ్ళు చేతులు చక్కగా ఉన్నాయి, కష్టపడగలం. కానీ మరి ఒక కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూడండి. అంతేకాని నేను 100 రూపాయలు సంపాదిస్తున్నాను, వాళ్ళెవరూ 1000 రూపాయలు సంపాదిస్తున్నాను అని అక్రమ మార్గంలో ప్రవేశించకండి. ప్రియ సహోదరి సహోదరు, ఉన్న దాంట్లో తృప్తి పడండి. చూడండి, మరి యోబు గారిని మనం ఉన్న ఈ స్థితిని గుర్తు చేసుకుని మనకున్న ప్రతి సమస్యని గుర్తు చేసుకోవటానికి పరిశుద్ధ గ్రంథంలో ఎవరినో ఒకళ్ళు మనకి పరిచయం చేస్తారు. యోబు గారు చూడండి, యోబు గారు కొన్నంత కష్టం మనకు వచ్చిందా? ఒక్క దినమందే పిల్లలు చనిపోయారు. ఒక్క దినమందే మరి తనకున్న ఆస్తి మొత్తం పోయింది. తన శరీరం కూడా పాడైపోయి పుండ్లు వచ్చినా నిజంగా అంతటి బ్రతుకు మనకు రాలేదండి. చిన్న విషయంలో అప్పులు అవగానే చనిపోవటం, ఆత్మహత్యలు చేసుకోవటం. కానీ యోబు గారు ఆత్మహత్య చేసుకోలేదండి. తృప్తి లేదు అని చెప్పేసి ఆత్మహత్య చేసుకోలేదు. మనశ్శాంతి లేదు, నాకు నెమ్మది లేదని ఆత్మహత్య చేసుకోలేదండి. నా దేవుడు మొత్తం తీసుకెళ్ళిపోయాడని దేవుడిని దూషించలేదండి. ఈరోజు చిన్న కష్టం రాగానే దేవుడిని దూషిస్తున్నా, నాకు దేవుడు ఎందుకు చేశారు ఈ కష్టం, దేవుడు నాకు ఎందుకు పెట్టారు ఈ శ్రమని. యోబు గారిని జ్ఞాపకం చేసుకోండి. ఒక్క దినమందే సమస్తము కోల్పోయాడు. కానీ అంత శ్రమలో కూడా ఒక చక్కని మాట చెప్పాడు. దేవుడు ఇచ్చెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోయెను. ఉన్న దాంట్లో నమ్మకంగా ఉన్నాడు. ఎంత దీన స్థితిలో ఉన్నా కూడా తన స్థితి మొత్తం కూడా కోల్పోయా కూడా ఉన్న స్థితిలో తృప్తి కలిగి ఉన్నాడండి. దేవుడు అంటే ఒకప్పుడు నీకు లేదు, ఇచ్చారు, తీసుకుపోని అంటే మరలా ఇస్తారని నమ్మకం కలిగి ఉండాలి. యోబు నమ్మకం కలిగి ఉన్నాడండి. రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఒకవేళ ఉన్నది పోయిందేమో, దేవుడు మరలా ఇస్తాడు. యోబు వంటి జీవితాన్ని కలిగి ఉండు. నీకు కష్టాలు వచ్చినాయని, నీకు ఇబ్బందులు వచ్చినాయి దేవుడిని దూషించుకో. ప్రార్థనలో నిత్యం ఆయన్ని గోజాడుకో, మొరపెట్టుకో. ఎందుకు పోయిందో అది యోబుకు పరీక్ష అయితే నువ్వు దేవుణ్ణిలో ఉండి కూడా నీకు కూడా అంత సమస్తం పోతే అదొక పరీక్షగా భావించు. లేదా నువ్వు ఎక్కడ పడిపోయావో, నువ్వు ఎక్కడ తప్పిపోయావో తెలియచేయటం కోసం దేవుడు ఈ శ్రమలు పెట్టారు. అయితే నిన్ను ఎక్కడ పడిపోయావు నువ్వు గ్రహించుకొని దేవుని వైపు చూసినప్పుడు రెండంతల ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. చూడండి, దానియేలు గారు సింహం బోన్లో సింహం మరి పైనుంచి వెయ్యగానే ఎముకలతో సహా తినేసే సింహాన్ని నోళ్లు మూయించాడు. అంతటి శ్రమ వచ్చిందా దానియేలు? అంత కష్టం నీకు, మరి కష్టాలు, బాధలు, అప్పుల సమస్యలు, ఇరుగు పొరుగు వాళ్ళ సింహం వలె నిన్ను మరి మృంగుదువా అని చూస్తున్నారా? దానియేలు మరి అంతటి కష్టంలో కూడా ప్రార్థన చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు నువ్వు తృప్తి లేని జీవితం కోసం ప్రాకులాడుతాను? ఇంకా తృప్తి లేదు నీకు, ఇంకేదో సంపాదించాలి, దానివల్ల అప్పులు చేసుకుంటున్నావు నువ్వు. ఆ అప్పులు తీర్చడానికి మరలా అప్పులు చేస్తున్నావు. ఆ అప్పులు తీర్చకపోవటం వల్ల ఆత్మహత్య చేసుకుంటున్నారు. తృప్తి పడండి. నీ భార్య యందు తృప్తి కలిగి ఉండండి. మరి నీకున్న ఆస్తుల్లో తృప్తి కలిగి ఉండండి. నీ సంపాదనలో తృప్తి కలిగి ఉండండి. నీ అవయవాలు అన్ని సక్రమంగా ఉన్న తృప్తి పడని లేని వాళ్ళు ఉన్నారు. జాబులో తృప్తి కలిగి ఉండండి. ఇచ్చిన శాలరీలో తృప్తి కలిగి ఉండండి. ఎప్పుడైతే ఉన్న దాంట్లో తృప్తి పడతావో దేవుడు బహుగా నిన్ను ఆశీర్వదిస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఉన్న దాంట్లో తృప్తి పడండి. ఇంతకంటే దీనస్థితి ఉన్నారండి. షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో అంత శ్రమ మీకు వచ్చిందా?
అంత శ్రమ. మరి షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్న వారితో పాటు దేవుడు ఉన్నాడు. ఈరోజు నువ్వు సమస్యల్లో ఉన్న, శ్రమలో ఉన్న నీతో పాటు దేవుడు ఉన్నారని గ్రహించు. దానియేలుతో పాటు దేవుడు ఉన్నాడు, యోబుతో పాటు దేవుడు ఉన్నారు. మరి ఈ రోజు నువ్వు ప్రతి ఒక్క సమస్యలో ఉన్నప్పుడు నీతో దేవుడు లేడని ఎందుకు అనుకుంటున్నారు? ఈరోజు ఉన్న దాంట్లో తృప్తి పడు. ఈరోజు పిల్లలకి పెద్ద పెద్ద సంబంధాలు తీసుకొచ్చి పెళ్ళిళ్ళు చేయాలి, లేదా అమెరికా వాళ్ళ సంబంధం తీసుకొచ్చి చేయాలని లేని దాని కొరకు ఆశపడి మరి అప్పులు చేసి కట్నాలు చేస్తారు. కానీ కొద్ది కాలానికి ఏమవుతుందండి, అది కాస్త ఎక్కడికో మన బిడ్డల్ని పంపిస్తాము, అక్కడ ఏం జరుగుద్దో మన బిడ్డల ప్రాణాలు తీసో తెలియదు. ఆశ, నాకు అమెరికా అల్లుడు వచ్చాడు, ఆశ అండి. లేని దాని కొరకు ఆశపడి అప్పులు పాలు అవ్వకండి, ఉన్న దాంట్లో తృప్తి పడండి. ప్రియ సహోదరి సహోదరుడా, బట్టల విషయమా, ధనం విషయమా, ఇల్లు విషయమా, ఉద్యోగం విషయమా, ఏ విషయంలోనైనా సరే ఉన్న దాంట్లో తృప్తి పడండి, లేని దాని కొరకు ప్రయాస పడకండి. ప్రార్థన చేయండి. ప్రతి విషయంలో ప్రార్థన ఎంతో అవసరం. నీకు ఏది కావాలన్నా సరే, రేపేమి జరుగునో మీరు ఎరుగురు గనక ఉన్న ఈ సమయం అందే, ఈ దినం అందే తృప్తి కలిగి బ్రతకండి. రేపు ఏమి జరుగునో మీకు తెలియదు. నువ్వు సమస్తము కూడబెడతావు. చిన్న రైమ్ ఒకటి ఉంటుంది, చీమలు పెట్టిన పుట్టలు పాములకిరువైనట్లు. ఈ రోజు నువ్వు సంపాదిస్తావు, అలు పెరగక కష్టపడి సంపాదిస్తావు. ఆ డబ్బు అంతా ఏం చేస్తావు? కూడబెట్టినప్పుడు అది మరల రేపేం జరుగు నీకు తెలీదు. తినుము తాగుము సుఖించమని కష్టపడిందంతా అట్లా తిని తాగి సుఖపడి చేస్తే రేపేం జరుగు నీకు తెలీదు, నీ ప్రాణం ఏమైపోతుంది. దేవుడు ఒక మాట అడుగుతున్నారు, నీకు సమస్తము సమకూర్చాను, సమస్తము ఇచ్చాను, మరి నువ్వు నా కోసం ఏం చేసావు? నీ ఆ కష్టార్జితము, నీ ఆస్తులు, నీ డబ్బు, నీ నగలు అంతా నీ బిడ్డలకి ఇచ్చేసి వచ్చావు. నా కోసం నువ్వేం చేసావు? నా కోసం ఏం కష్టపడ్డావు? భూమి మీద వెళ్ళావు, వారి కొరకు కష్టపడ్డావు, వచ్చావు. ఈరోజు నా కోసం నువ్వేం చేసావు అంటే ఏం సమాధానం చెప్తావు? తృప్తి పడండి, వాక్యాన్ని చదవండి. వాక్యం తృప్తి కలిగిన వాక్యం. మరి వాక్యంలో నువ్వు ఎలా బ్రతకాలో నీకు తృప్తినిస్తుంది, నీ బ్రతుకులో తృప్తినిస్తుంది, నీ జీవితానికి ఒక అర్థం చూపిస్తుంది. పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు ఎలా బ్రతకాలో మనకు ఒక అర్థాన్ని చూపిస్తుందండి గ్రంథం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. ఉన్న దాంట్లో తృప్తి పడి ఉండండి, లేని దొరకు ఆశపడకండి. ఒక ఆమె గారు చాలా అందంగా ఉందని చెప్పేసి ఆశపడిందండి. తీరా ఒక యాక్సిడెంట్లో రెండు చేతులు కోల్పోయింది. దాని వలన వాళ్ళ యజమానుడు అన్నాడంట, ఇక నువ్వు అడుక్కొని తిను, నువ్వు నాకు అవసరం లేదు. ఒకప్పుడు అందంగా ఉన్నప్పుడు తన ఇష్టానుసారంగా బ్రతికింది. ఈరోజు తనకు ఏమీ లేదు, దేవుని వైపు తిరిగింది. అంటే దేవుని వైపు దేవుడు ఏదో ఒక శిక్షిస్తే కానీ దేవుని వైపు తిరగరా? దేవుడు ఏదో ఒక శ్రమ పెడితే కానీ దేవుని వైపు తిరగరా? నాకు ఈ సమస్యలు వచ్చినాయి, ఈ శ్రమలు వచ్చినాయి, ఈ బాధలు వచ్చినాయి, ఈ అప్పుల సమస్యలు వచ్చినాయి, ఎప్పుడు వాటినే చూస్తున్నావు కానీ అసలు నాకు ఎందుకు వచ్చినాయి ఈ సమస్యలు? మనిషి అన్నాక సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ దాన్నే పట్టుకొని నాకు ఈ సమస్యలు పోవా పోవా అంటే దేవుని వైపు తిరగండి, ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తారు. ఉన్న దాంట్లో తృప్తి పడండి, లేని దాని కొరకు ప్రయాసపడి మీ జీవితాలను మీ బ్రతికిన అంతకాలం ఇలా కష్టపడతా చూడండి. సొలొమోను గారు ఆయన జీవితాన్ని మొత్తం తన బ్రతుకుని మరి తన భార్యల వల్ల సంతోషం లేదు. తన మరి తన అన్య దేవతల వైపు వెళ్ళినప్పుడు దేవుడు మరి తన పరిశుద్ధాత్మ మరి ఎందుకంటే వరాన్ని ఇచ్చినప్పుడు, తన మంచి జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు అది కోల్పోయాడు. తర్వాత తన జ్ఞానం బట్టి ఇంకెక్కడైనా తృప్తి కలిగిద్దని ఎతికాడు, ఆస్తులు సంపాదించాడు, ఇల్లులు కట్టించుకున్నాడు, ఇంకా చాలా చోట్ల తిరిగాడు. అయినా తనకు తృప్తి లేదు. తన లాస్ట్ ఫైనల్ తను తెలుసుకుంది ఒకటే, తన బ్రతికినంత కాలం యథార్థంగాను దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా బ్రతకటమే సమస్త మానవ కోటికి విధని తెలుసుకున్నాడు. ఈరోజు నువ్వు తెలుసుకోగలుగుతున్నావా? తృప్తి లేని నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు ఉన్న దాంట్లో తృప్తి పడండి, దేవుని వాక్యంలో ఆనందించండి, దేవుని వాక్యంలో తృప్తి కలిగి జీవించమని కోరుకుంటూ ఈ వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. Praise the Lord.